కొన్ని దశాబ్దాల గ్యాప్ తర్వాత మెగాస్టార్ chiranjeevi గారు విశ్వంభరతో ఫ్యాంటసీ సినిమా చేస్తున్నారు. ఇది తప్ప ఇంకో ధ్యాస లేకుండా పనిచేస్తున్నారు chiranjeevi గారు. దర్శకుడు వశిష్ఠ పక్కా ప్లానింగ్తో ఎలాంటి గ్యాప్ రాకుండా నీట్గా టాకీ పార్ట్ తీసుకుంటూ పోతున్నారు. ఒక పాట షూట్ కూడా పూర్తయిపోయింది. విజువల్ ఎఫెక్ట్స్ ఎక్కువ సమయం డిమాండ్ చేసే కంటెంట్ కావడంతో దాని మీద వర్క్ చేయడానికి కనీసం ఆరు నెలల సమయం కావాలి. అంటే వేసవి కాగానే షూటింగ్ ఫినిష్ చేసి పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ లెక్కన మెగాస్టార్ ఇంకో మూవీ ఒప్పుకునేందుకు బోలెడంత అవకాశం ఉంటుంది. బోలాశంకర్ దెబ్బకు మెగాస్టార్ chiranjeevi గారి ఓవర్ మాస్క్ వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు. ఆ కారణంగానే కళ్యాణ కృష్ణ సినిమాను ఇంకో రోజుల్లో పూజా కార్యక్రమంగా ఆపేశారు. అలాంటప్పుడు హరీష్ని అంత సులభంగా నమ్ముతారని లేదు. వెంకటేష్తో మూవీ రాగానే అనిల్ రావిపూడి మెగాస్టార్ కోసం లైన్లో ఉన్నాడు. దిల్ రాజు ఈ కాంబో సెట్ చేయాలని తెగ ట్రై చేస్తున్నారు. డబుల్ స్మార్ట్తో హిట్ కొట్టి బాస్కి దగ్గర వెళ్లే ప్లాన్లో పూరి జగన్నాథ్ ఎదురు చూస్తున్నారు. ఇన్నేసి ఆప్షన్ల మధ్య చిరు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారో వేచి చూడాల్సిందే. ఇలా వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ chiranjeevi గారిపై ఇటీవలే రాజకీయాల పరంగా సినిమా ఇండస్ట్రీ పెద్ద విషయంలో ఆయన్ని పరోక్ష మాటలతో బాధ పెడుతున్నారు. వారి గురించి లేటెస్ట్గా ఆయన తమ్ముడు power star pawan kalyan గారు తాజాగా స్పందించారు. ఆయన మాట్లాడుతూ, మా అన్నయ్య గురించి చాలామంది చాలా రకాలుగా ఏదేదో అంటున్నారు. అందరికీ కలిపి ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను, నేను మాత్రం ఈ విషయంలో ఒప్పుకోను అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట power star pawan kalyan గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.